In Mahabubnagar district, audit found a case where the same vehicle was shown in two different invoices with same data of transport from two different locations. ఒకటే రోజు, ఒకటే సమయంలో, ఒకటే బండి రెండు ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉన్న జిల్లాలకెళ్ళి గొర్రెలను ఆ వాహనాలల్లో తెలంగాణకి సరఫరా చేసినట్టు మనోళ్ళు మెన్షన్ చేసిండ్రు రిపోర్ట్ల. మరి దీనికి తలసాని శ్రీనివాస్ యాదవ్ నువ్వు సమాధానం చెప్పాలి. అసలు ఈ పథకాన్ని మొదలుపెట్టిందే ఈ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమలకు లబ్ధి చేకూర్చాలని. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ నువ్వు సొంతంగా ఒక యాదవ బిడ్డ అయ్యుండి కూడా మరి గొల్ల కురుమలను ఏ విధంగా మోసం చేయాలని చెప్పేసి నీ మనసు ఒప్పి ఒప్పుకుందో మాకు అర్థమైతలేదు. నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమలకు కూడా సమాధానం చెప్పాలి. నువ్వు చేసిన మోసాలను కూడా నేను ఈ రాష్ట్రంలో ఉన్న యాదవ గొల్ల కురుమలందరూ కూడా నమస్కారం చెప్పి చెప్తున్నా. ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్.